హలో అందరికీ, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన రెసిపీ టేస్టీ టేస్టీగా bellam Annam ఎలా ఈజీగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఫర్ 2 గ్లాస్ అనేది రైస్ తీసుకొని 100 గ్రామ్స్ పెసరపప్పు తీసుకోవాలి. మంచిగా 2 or 3 times అనేది వాష్ చేసి నానబెట్టుకోవాలి. 1 అవర్ అనేది నానబెట్టుకోవాలి. అప్పుడే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంచిగా ఉడకాలి. ఇది దీనికైతే బెల్లం హాఫ్ కేజీ అనేది సరిపోతుంది. 2 గ్లాస్ రైస్కి హాఫ్ కేజీ బెల్లం అనేది సరిపోతుంది. మంచిగా ఉడుకుతుంది కదా, అందులోనే ఆవు పాలు వేయాలి. ఆవు పాలు వేసుకొని మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లం కట్ చేసుకున్న బెల్లం ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఘీలో రోస్ట్ చేసుకున్న కాజు అనేది యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇందులోనే ఆవు నెయ్యి వేసుకొని ఒక 4 to 5 spoons అనేది యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలండి. నెయ్యితో కలిసిన బెల్లం పాకం, పాలు, రైస్, ఘీ అంతా రుచికి ఇంకా పెంచుతుంది నెయ్యి వేస్తే.
కుక్ చేసుకోవాలండి.
ఫైనల్గా దీని లుక్ చూస్తుంటే ముదురు గోధుమ కలర్లో వస్తుంది. నార్మల్గా ఇందులో అయితే పచ్చ కర్పూరం కూడా యాడ్ చేస్తారండి, బట్ మేమైతే తినము, సో మేము అందుకే వేయట్లేదు. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీ టేస్టీగా bellam Annam రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకొని ఇంకా చల్లారక తినడమే ఆలస్యం, చాలా బాగుంటుంది. మేమైతే ఇది తినేసాక ఇంకా అన్నం తినేసి ఇంకా అలా మా కజిన్స్తో పాటు shopping కి అయితే వెళ్ళాను. Mart కి అయితే వెళ్ళానండి. అక్కడ Mart లో చాలా ఐటమ్స్ అనేది తీసుకున్నాను. నైట్ వేర్స్ అని, డ్రెస్సెస్ అని, గ్రాసరీ అని, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అని, ఇక్కడ ఇలా చాలా ఐటమ్స్ అనేది తీసేసుకున్నాను. ఇక్కడ మా క్యాట్ చూడండి, అన్ని పాలు వేసేసామనేసి కొంచెం తనకు కూడా ఉంచాలనేసి వేడి చేసి చల్లారడానికి నీళ్ళల్లో పెట్టాము. ఇంకా మా చెల్లి అయితే Mart లో లగేజ్ ఉంది కదా, ఆ లగేజ్ కౌంటర్లో పెడుతుంది. ఇంకా లగేజ్ బ్యాగ్ తీసేసుకొని ఇంకా Mart లో దూరేసాము. చూడండి, ఇక్కడ A to Z ఉంటుందండి.
ఇక్కడైతే చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి ప్రైసెస్ కూడా. మార్కెట్లో కన్నా వెజిటేబుల్స్ ఇక్కడ తక్కువగానే ఉన్నాయి. ఇంకా అన్నీ తక్కువగా ఉంటే మేము వదులుతామా? ఇంకా అన్నీ మా బాస్కెట్లో వేసుకోవాల్సిందే. మా సిస్టర్ అయితే అక్క ఇది తీసుకో ఇది తీసుకో అని అన్నీ తీసి చూపించి మరీ వేస్తుంది. మా అక్కైతే ఇది తీసుకుందాం అది తీసుకుందాం అన్నీ చూపిస్తుంది, చక్కగా చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా కజిన్ అయితే అక్క ఇది తీసుకుందామా అని అడుగుతుంది. నేను వీడియో తీస్తున్నాగానే అడుగుతుంది చూడండి. మేము కజిన్స్ అనే కానీ ఎంతో ఫ్రెండ్స్లా ఉంటామండి. చాలామంది ఇలా కజిన్స్ అండ్ సిస్టర్స్ ఉంటారో లేదో తెలియదు కదా. సో మా సిస్టర్స్ అండ్ కజిన్స్ అందరైతే ఫ్రెండ్స్లా ఉంటాము, ఎటువంటి గొడవ ఉండదు. ఇక్కడ గ్రాసరీ ఐటెం కూడా చాలా తక్కువగానే ఉందండి. కావాలంటే విజిట్ చేయండి. ఇదంతా shopping అయిపోయిన తర్వాత స్నాక్స్ ఐటెంకి అయితే వచ్చేసాము. స్నాక్స్ అంటే ఏది అని థింక్ చేయకండి, అమ్మాయిలకి ఫేవరెట్ డైరీ మిల్క్ సిల్క్ అండోయ్. మీకు ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. ఇక్కడ అయితే మా సిస్టర్ ఆల్రెడీ వేసేసింది బాస్కెట్లో. నేను ఇంకా బాస్కెట్లో చూడకుండానే తీసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ క్యాబేజ్ చూసారా, 16 రూపీస్ ఈచ్ అంట. నార్మల్ కేజీ ప్రైస్ ఇస్తే 40 రూపీస్ ఉంటుంది కదా. సో ఇలా చీప్ అండ్ బెస్ట్లో ఉంది. నా బాస్కెట్ అయితే నింపేశారు అన్నీ వేసేసి. బిల్ అయితే చాలా బిల్ అయితే వచ్చేసింది. అంతేనండి మా స్వీట్ bellam Annam అండ్ shopping అంతా అయిపోయింది ఈరోజైతే. ఈరోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. అంతే, ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. నేను మా అమ్మ వాళ్ళందరూ ఇంటికైతే వచ్చేస్తున్నాము. మా క్యాట్ చూడండి ఏం తెచ్చానో దానికోసం అని చూస్తూ ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. బాయ్ అండి.